Akhil, చెప్పండి.
నిన్నటి నుంచి నాకు ఒంట్లో బాగాలేదు.
చా, సిమ్టమ్స్ ఎలా ఉన్నాయో చెప్తారా?
రాత్రంతా నో స్లీప్, ఒళ్ళంతా హాట్ హాట్గా ఉంది, నరాల్లో బ్లడ్ జమ్ జమ్ అని తిరుగుతుంది.
అబ్బో, ఇంకా ఏంటన్నయ్య?
ఈరోజు హాస్పిటల్కి వెళ్ళలేదా?
Weekly off.
Phone చూడు.
హలో,
ఒళ్ళంతా తిమ్మిరి తిమ్మిరిగా ఉంది.
రాంగ్ నెంబర్ అన్నయ్య.
ఏం లేదు, ఈరోజు ఈవినింగ్ బయటికి వెళ్తున్నాను.
హలో,
ఇక్కడ పేషెంట్ పరిస్థితి ఏం బాగాలేదు. He needs a doctor. Doctor వస్తే గానీ ఏదన్నా చేస్తే గానీ సెట్ అయ్యేదట్లేదు. అవును, ఫోన్ కట్ చేస్తావేంటి?
మీకు జబ్బు బాగా ముదిరింది, నేను హాస్పిటల్కి వచ్చాక చూస్తాను. బాయ్.
నేను నైట్ రావడం లేట్ అవుతుంది, భోంచేసి పడుకో, వెయిట్ చేయొద్దు.
అలాగే అన్నయ్య. ఏంటన్నయ్య?
అతనంటే నీకు బాగా ఇష్టమా?
ఎవరన్నయ్య?
ఎప్పటి నుంచి లవ్ చేస్తున్నావు? ఒకసారి నాన్న చెప్పాడు నీకు పెళ్లి సెటిల్ అయిందని. ఇతనేనా? ఒకసారి అతన్ని నాకు పరిచయం చేయి. పెళ్లి ఏర్పాట్లు చేయాలిగా.
ఎల్లుండి ఫ్రెండ్షిప్ డే, అతన్ని కలవడానికి వెళ్తున్నాను. నువ్వు వస్తే అతన్ని పరిచయం చేస్తాను.
హే, ఏంటి అరుస్తున్నావు?
రే ముగుడా, ఇక్కడ మా అన్నయ్య ఉన్నాడు. అర్థం చేసుకోకుండా ఓ రింగ్ మీద రింగిస్తావేంటి?
హే, వాడెవడు నీ రూమ్లో రావడానికి? వాడికోసారి ఫోను.
ఎవరనుకున్నావు? మా అన్నయ్య.
అబ్బో, మీరిద్దరూ ఒకేసారి కలిసి పుట్టినట్టు మాట్లాడుతున్నావు.
చెప్పేది విను. I just told my brother about you.
ఆహా,
ఫ్రెండ్షిప్ డే రోజున నీకు తను ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. అది మ్యాటర్, ఓకేనా?
అప్పటిదాకా నేను ఉండాలి కదా, అసలే హెల్త్ బాగాలేదు.
ఇంజెక్షన్ ఇవ్వనా?
వద్దు.
టాబ్లెట్ ఇవ్వనా?
వద్దు.
మరేం కావాలి?
60, 70, 80, 3.5. Sasha, ఈ బంచ్ 30 + 30 is 60. Now you count check it, okay?
<laughs> మీ ఇద్దరిని నన్ను చూస్తున్నాను, కష్టపడినాడు కూడా ఇలా లెక్క పెట్టాడు.
కష్టపడకపోతే ఊరికే వచ్చాయా? అరే 10వ తారీఖున ఇస్తానమ్మా, కాస్త వెయిట్ చేయంటే ఎంత గొడవ చేసేది ఇంటి ఓనర్.
నాకైతే మన మెస్ ఓనర్ని ఇక్కడ తీసుకొచ్చి ఈ డబ్బంతా చూపించాలనుంది.
చస్తాడెదవా.
ఉద్యోగాలు ఇవ్వండిరా, కష్టపడి పనిచేస్తామంటే వింటేగా.
ఇలాగే ఓ 100 బ్యాంకులు కొట్టేసి రిటైర్ అయిపోదాం అనుకుంటున్నాను.
Sasha,
Yeah!
happy birthday to you, happy birthday to you.
Happy birthday to you, happy birthday dear Sasha,
<laughs>
happy birthday to you. Come, many happy returns of the day.
Thank you.
I love you రా.
Happy birthday Sasha.
Naughty
ఏ ఏ అబ్బా, అరే అరే ఏ Sasha, come on.
baby. ఈ బర్త్డే చాలా హ్యాపీగా ఉందిరా.
దొరకలేదు కాబట్టి చాలా హ్యాపీగా ఉన్నాం. దొరుకుంటే జైల్లో ఉండేవాళ్ళం. లేడీస్ సెల్లో నువ్వు, పక్క సెల్లో మేము.
లేదురా, జైల్లోనైనా నేను నీతోనే ఉంటాను.
అలా ఒప్పుకోరమ్మా.
ఎందుకు ఒప్పుకోర్రా బేబీ? నేను నీతోనే ఉంటానురా, నన్ను విడిచి వెళ్ళకురా, వింటున్నావా?
ఏ నీకేనా మెంట్లా?
క్యా కరే ఇద్దరు బేబీ? లాకర్ ఓపెన్ చేయడం ప్రాక్టీస్ చేస్తున్నావా?
చంపేసుకునేవాడిని తెలుసా?
చంపేసుకోరా, ఈ ప్రాపర్టీ నీదే. దగ్గరికి రా.
ఏంటి?
నేనంటే నీకు ఇష్టమా కాదా?
చాలా.
మరి నాకు?
అది నీకే తెలియాలి.
చూడు, నా కళ్ళలోకి చూడు, ఇష్టం దాటి ఏదో ఉంది, కనిపిస్తుందా? చూడు, కనిపించిందా?
మరీ ఇష్టం ఎక్కువైనట్టుందే.
I love you చెప్పాలనిపించట్లేదా?
You are my friend Sasha.
Say you my girl.
Yes, but I don't think of you like that.
నచ్చలేదా నేను?
నచ్చావు, బట్
ఏ ఏ
టాపిక్ వదిలేరా, వేరే మాట్లాడుకుందాం.
how can I leave? Okay, ఇప్పుడు వదిలేస్తాను, తర్వాత మాట్లాడుకుందాం.
టైం అయింది, అన్న వెయిట్ చేస్తూ ఉంటాడు.
Okay, give me a hug.
ఏ పిచ్చోన పట్టిందా? హలో.